హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా చూడండి. ఈరోజు కార్తీక సోమవారం సందర్భంగా మా దేవాలయంలో ఇదంతా చేస్తున్నాం. ఈ పిల్ల నూనె పోతుంది. అది మామూలు కాదు, బొట్ట చెల్లి. ముగ్గులు తక్కువ, ప ఆడుకుంటాం ఎక్కువ ఇక్కడికి వచ్చి. స్తంభం దగ్గర ఈ చెల్లి మాత్రం బాగా కష్టపడుతుంది. దగ్గర దగ్గర మూడు నాలుగు ముగ్గులు వేసింది ఈ చెల్లి. అందరూ పెరుగుడు ఆడపడుచులు అనమాట. వీళ్ళందరూ చాలా కష్టపడుతున్నారు.
తెలీదు శివుడా భక్తి మార్గము, తెలీదు శివుడా భక్తి మార్గము.
దేవాలయం నిండుగా కనబడుతుంది. అందరూ దగ్గర ఒంటి గంటకి ఒకటిన్నర టయానికి వచ్చారు అందరూ. ఇప్పుడు టైం చూసుకుంటే మూడున్నర నాలుగు అవుతుంది. మధ్యాహ్నం నుంచి కూడా వీళ్ళు ఇదే విధంగా బాగా కష్టపడుతున్నారు ముగ్గులు వేసి. ఇలాగా వీటిలో ఇంకా ప్రమిదలు పెడితే సాయంత్రం రెడీ అయిపోతుంది. ఆంటీ గారు అందరూ కూర్చొని చక్కగా ఇల్లులో ఒత్తిలేస్తున్నారు, రెడీ చేస్తున్నారు సాయంత్రానికి దీపాల అలంకరణకి.
మొన్న ఎప్పుడు వచ్చేది? మేము నిన్న పొద్దునే వచ్చింది. మొన్న అయితే మన ఆడకాడు మొన్న నిన్న పొద్దున్న మొన్న ఎప్పుడు వచ్చేసారన్నారు. మాకు రాత్రే. కానీ మీకు దగ్గర ఇల్లుగా రాత్రి.
ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆకాశ దీపారాధన అనే పూజా కార్యక్రమం జరగబడుతుంది. ధ్వజస్తంభం దగ్గర అందరికీ హారతిస్తున్నారు. తర్వాత ఈ పూజా కార్యక్రమం తర్వాత మనం దీపోత్సవం అనే కార్యక్రమం జరగబడుతుంది ఇక్కడ దే అయ్యప్ప స్వామి దేవాలయంలో. అక్కడ పూజా కార్యక్రమం జరుగుతుంది.
అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకిస్తున్నారు. అలాగే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ my ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. ఈరోజు సాయంత్రం పూట పూజా కార్యక్రమం ప్రారంభమైంది. భక్తులందరి చేత కూడా ఈ యొక్క దీపాల అలంకరణలో భాగంగా ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి చేత పూజా కార్యక్రమం జరిపించడం జరిగింది. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమం చేసుకుంటున్నారు. చూస్తుంటే ఇక్కడ చాలా కలర్స్తో అలంకరణ చేయటం జరిగింది. అలాగే ఇక్కడ మనకి ఎదురుగా కనిపిస్తుంది శివలింగం. తర్వాత ఇటు పక్కన బిల్వపత్ర దాంతో డిజైన్ చేయడం జరిగింది. అలాగే ఈ శివలింగం పక్కన కూడా ఓంకారం అనేది వేశారు. ఇదంతా కూడా మధ్యాహ్నం ఒంటి గంటకి మొదలు పెడితే ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అలాగా మొత్తం దీపారాధన ఒత్తులేయటం కానీ అలా జరగడం జరిగింది.
త్యాగరాజుని దైవ కీర్తనం వినిపించును ఈ మందిరం.
ఎల్లవేళలా నిండు ప్రేమతో స్వాగతించు ఈ ప్రేమ.
చూశారు కదండి, అందరూ కూడా దీపాలు వెలిగిస్తున్నారు. దాంట్లో నువ్వుల నూనె పోసి దీపాలు అందరూ కూడా వెలిగిస్తున్నారు. ఈ దీపాలు అంతా కూడా నిండుగా చక్కగా దేవాలయం మొత్తం దీపాల వెలుగుల్లో
అందరూ కూడా మీరు తీసుకొచ్చిన నువ్వుల నూనె ఏదైతే ఉందో ఆ ఆ యొక్క ప్రమిదలో వేసి దీపారాధన వెలిగించవలసిందిగా కోరుతున్నాం.
చాలా అందంగా బాగుంటుంది.
అలాగే ఆ యొక్క దీపారాధన వెలిగించేటప్పుడు ఓం నమ శివాయ లేకపోతే ఓం నమో నారాయణాయ అనుకుంటూ భగవంతు నామస్మరణ చేసుకుంటూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క దీపాలన్నింటినీ కూడా వెలిగించవలసిందిగా కోరుతున్నాం.
అది చూశారు కదా ఫ్రెండ్స్, అందరూ కూడా భక్తి శ్రద్ధలతో చక్కగా దీపారాధన చేసుకుంటూ ఆ యొక్క భగవంతుని నామస్మరణ చేసుకుంటూ అందరూ కూడా ఈ యొక్క దీపాలన్నీ కూడా వెలిగిస్తున్నారు.
ఈరోజు మా దేవస్థానంలో దీపోత్సవం కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క దీపోత్సవాన్ని అంగరంగ వైభవంగా చేసుకుంటున్నారు. భక్తి శ్రద్ధలతో కూడా భగవంతుని నామస్మరణతో అందరూ కూడా ఈ యొక్క దీపాలంకారం అనేది చేసుకుంటున్నారు.
ఢమఢమఢం మదరగొట్టు ఢమరుకాన్ని దంచి కొట్టు అడ్డ దిక్కుల తిరగట్టు తాండవేశ్వరా. భం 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 మొదలు పెట్టు అమృతాన్ని పంచి పెట్టు గుండె వెండి కొండ ఏట్టు కుండలేశ్వరా.
కార్తీక మాసం
జై శంకర జయ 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 శంకర, నిప్పు కన్ను ఇప్పి జనం తప్పును కాల్చయ్యరా.
ఈ యొక్క కార్తీక మాసంలో ప్రతి దేవాలయంలో కూడా ఇలా దీపాలంకారం నిర్వహిస్తారు.
జై శంకర శివ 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 శంకర, త్రిశూలం తిప్పి చూపి మంచి దారి నడపరా.
అందరూ కూడా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వారి యొక్క కోరిక తీర్చుకుంటారు. వారి యొక్క కోరిక కోరుకొని దీపారాధన అనేది చేసుకుంటారు. ఈ యొక్క దీపారాధన అనేది భక్తి శ్రద్ధలతో చేసుకుంటే ఈ యొక్క దీపారాధన చేసుకుంటా కూడా పూర్వజన్మ సుకృతం ఉండాలి. అలాగే ఈ వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబర్ చేసుకోండి.
మనవి, మీరు వెలిగిస్తే మీ స్థానంలో కూర్చోండి. దంపతులు ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోండి, ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోండి. అమ్మ వచ్చేసి మిగతా దంపతులు.
పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వామివారికి భక్తి శ్రద్ధలతో కూడా ఈ యొక్క దీపాలన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు చేసుకోవటం అనేది వారు చేసుకున్న పూర్వజన్మ సుకృతం.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా బాయ్ ఫ్రెండ్స్.